నమస్కారం మిత్రులారా, ఈ వీడియో మీ ముందు స్వయంగా ప్రత్యక్షమైతే నమ్మండి, ఇది విశ్వం నుండి వచ్చిన ఆహ్వానం. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది స్వయంగా విశ్వమే మిమ్మల్ని ఆపి, ఆగు, ఇప్పుడు అన్నీ మారబోతున్నాయి అని చెప్పాలనుకుంటోంది. కొన్ని క్షణాల క్రితం వరకు మీరు బహుశా వేరే ఏదో పనిలో నిమగ్నమై ఉండి ఉంటారు. బహుశా ఏదో ఒత్తిడిలో, గందరగోళంలో లేదా కేవలం స్క్రోల్ చేస్తూ ఉండి ఉంటారు. కానీ ఈ వీడియో అకస్మాత్తుగా మీ ముందు వచ్చింది. ఎందుకు? ఎందుకంటే సంవత్సరాలుగా ఖాళీగా ఉన్న మీ జీవితంలోని ఆ పేజీ ఇప్పుడు నిండబోతోంది. మీరు బహుశా మీలోని ఏదో విరిగిపోతున్నట్లు భావిస్తూ ఉండవచ్చు. మీరు ఇప్పటివరకు మీరు అర్హమైన దాన్ని ఏమీ పొందలేదని అనుకోవచ్చు. కానీ ఈ వీడియో ద్వారా మీ జీవితంలో ఒక రహస్యమైన మార్పు ఇప్పటికే ప్రారంభమైంది. ఇది మీకోసం అదృశ్యంగా పనిచేస్తున్న ఆ శక్తికి సంకేతం. ఆ శక్తి ఇప్పటివరకు మీ కర్మలను లెక్కిస్తూ, మీ కన్నీళ్లను సంరక్షిస్తూ, మీ ప్రార్థనలను వింటూ ఉంది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. విశ్వం స్వయంగా మీ పక్షంలో నిర్ణయం తీసుకోబోతోంది. అందుకే ఈ వీడియోను అసంపూర్తిగా వదిలేయడమంటే మీకోసం తెరవబోతున్న ఆ ద్వారాన్ని మూసివేయడం. ఈ వీడియో మీకు ఏమి తీసుకువచ్చిందో మీకు తెలియదు. కానీ మీరు దీన్ని చివరి వరకు వింటే మీరు స్వయంగా చెప్పుకుంటారు, నేను మారిపోయాను, నాలో ఏదో తెరవబడింది, ఏదో చాలా లోతైన, చాలా నిజమైనది. కాబట్టి ఆగండి, ప్రస్తుతానికి అన్నీ పక్కన పెట్టండి. ఎందుకంటే ఈ కొన్ని నిమిషాలు మీ రాబోయే జీవితాన్ని పూర్తిగా మార్చగలవు. ఈ వీడియో వరకు కేవలం వారు మాత్రమే చేరుకుంటారు. వారి జీవితంలో ఇప్పుడు భారీ మార్పు రావడం నిశ్చయం. విశ్వం ఈరోజు మీతో చాలా ప్రత్యేకమైన విషయం చెప్పాలనుకుంటోంది. మరియు ఇవి సాధారణ విషయాలు కావు. ఇవి ఆ సంకేతాలు మీ భాగ్యం మలుపు తిరుగుతున్నప్పుడు మాత్రమే బయటపడతాయి. మీ చుట్టూ ఉన్న ప్రతి శక్తి ఈరోజు మారుతోంది. విశ్వం మీతో చెబుతోంది, ఇక ఆలస్యం చేయవద్దు, ఇప్పుడు మీ మేల్కొనే సమయం వచ్చింది. ఇప్పుడు మీరు ఒకప్పుడు ఉన్నవారు కాదు. మీరు చాలా సహించారు, చాలా భరించారు. మరియు ప్రతిసారీ మీరు లోపల బద్దలైనప్పుడు కూడా మీరు ఎవరికీ ఏమీ చెప్పలేదు. మీలోని ఆ నిశ్శబ్దం విశ్వానికి అత్యంత ఉన్నతమైన ప్రార్థన. ఆ నిశ్శబ్దం ఇప్పుడు వినబడింది. ఈరోజు విశ్వం మిమ్మల్ని ఆపి సిద్ధంగా ఉండు అని చెబుతోంది. మీరు ఊహించని విషయాలు ఇప్పుడు మీ వైపు వేగంగా వస్తున్నాయి. చాలా రోజులైంది కదా మీరు నవ్వడం మానేశారు. కొన్నిసార్లు మీరు మీతో మీరే ప్రశ్నించుకున్నారు, నా కథ ఇక్కడితో ముగిసిపోతుందా? నాకు ఎప్పటికీ మంచి జరగదా? నిజంగా ఎవరైనా వింటున్నారా అని. అయితే వినండి, అవును, ఎవరో ఉన్నారు. మరియు ఆ శక్తి ఈరోజు మీకు ఈ సందేశాన్నిస్తోంది. మీ భాగ్యం ఇప్పుడు మలుపు తిరగబోతుంది. ఈ పదాలు మీ చెవులకు చేరుతున్న కొద్దీ మీ ఆత్మలో దాగి ఉన్న ఆ తేజస్సు మేలుకొంటోంది. ఇప్పటి వరకు ఉన్న అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మూసుకున్న ద్వారాలు ఇప్పుడు స్వయంగా తెరవబడతాయి. కోల్పోయిన మార్గాలు ఇప్పుడు మీ ముందు స్వయంగా ఉద్భవిస్తాయి. విశ్వం చెబుతోంది, ఇప్పుడు నేను నీతో కలిసి నడవడానికి వచ్చాను. ఇక నీవు ఒంటరిగా నడవాల్సిన అవసరం లేదు. మీ ప్రతి ప్రార్థన, ప్రతి బాధ, ప్రతి నిశ్శబ్ద కన్నీరు అన్నీ విశ్వం చూసింది. ఇప్పుడు మీకు వాటికి సమాధానం లభించబోతోంది. మీ జీవితంలో అతిపెద్ద రాత్రి ఇప్పుడు ముగిసింది మరియు ఇప్పుడు సూర్యోదయం కాబోతోంది.
రాబోయే కొన్ని రోజులలో ఏమి జరగబోతోందో మీరు ఊహించలేరు. ఇప్పటి వరకు మీ సమీపంలో కూడా రాని అవకాశాలు వస్తాయి. మీరు ఎన్నడూ ఊహించని సంఘటనలు జరుగుతాయి. విశ్వం మీ భాగ్యాన్ని ఇప్పుడు కొత్త దిశలో మలుపు తిప్పుతోంది. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నవారు, మిమ్మల్ని వదిలి వెళ్ళినవారు, మీ సంఘర్షణలను పట్టించుకోనివారు, ఇప్పుడు వారంతా మీరు ఎవరో చూస్తారు. మీలోని ఆ శక్తి ఇక దాగి ఉండదు. విశ్వం చెబుతోంది, ఇప్పుడు మీ పేరు మీద విషయాలు మారబోతున్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ కాంతి స్వయంగా మెరగబోతోంది. మీరు ఎవరి గురించి ఆలోచిస్తారో ఆ వ్యక్తి జీవితం కూడా కాంతిమయమవుతుంది. మీరు ఇప్పుడు కేవలం ఒక మనిషి మాత్రమే కాదు, మీరు ఈ విశ్వాన్ని నడిపించే ఆ శక్తికి ఒక సాధనం. మీ రాబోయే రోజులు అద్భుతాలకు తక్కువ కావు. విశ్వం చెబుతోంది, విశ్వాసాన్ని వదలకండి. మీకు కనిపించినా కనిపించకపోయినా నేను మీకోసం పనిచేస్తున్నాను. మీకోసం వ్యక్తులను పంపుతున్నాను, అవకాశాలను సృష్టిస్తున్నాను, మార్గాలను ఏర్పాటు చేస్తున్నాను. ఇప్పుడు అలాంటి ఒక క్షణం వస్తుంది. మీరు వెనక్కి తిరిగి చూసి నేను వదులుకోలేదని, విశ్వం యొక్క గొంతును విన్నందుకు ధన్యవాదాలు అని అనుకుంటారు. మరియు ఈ రోజు మీరు ఈ వీడియో చూస్తున్నారు. ఇదే ఆ మార్పు యొక్క ప్రారంభం. ఇక్కడి నుండి అన్నీ మారిపోతాయి. మీ ఆలోచనలు, మీ సమయం, మీ వ్యక్తులు, మీ భాగ్యం. మీరు కోల్పోయినది వంద రెట్లు తిరిగి వస్తుంది. మిమ్మల్ని విరిచిన వారు ఇప్పుడు మిమ్మల్ని సృష్టిస్తారు. ఎందుకంటే విశ్వం ఎప్పటికీ తప్పు చేయదు. అది ఎప్పుడు ఏమి ఇవ్వాలో తెలుసు. మరియు ఇప్పుడు ఆ సమయం వచ్చింది. విశ్వం చెబుతోంది, నీ పేరును నేను ఇప్పుడు అద్భుతాల జాబితాలో రాశాను. ఒకవేళ ఈ వీడియో మీ కళ్ల ముందు వచ్చిందంటే అది యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం నుండి వచ్చిన ఆహ్వానం, మీ జీవితాన్ని కొత్త రంగులతో నింపే సంకేతం. ఇప్పటివరకు మీరు జీవించిన జీవితం మలుపు తిరగబోతోంది. విశ్వం ఇప్పుడు మీరు హృదయపూర్వకంగా కోరుకున్న ప్రతిదాన్ని మీ వైపు ఆకర్షిస్తోంది. మరియు మీరు ఇప్పటివరకు ఈ వీడియోను వదలలేదంటే మీరు విశ్వాన్ని ఎన్నుకున్న వారిలో ఒకరని నిశ్చయంగా చెప్పవచ్చు. చాలాసార్లు మనం అనుకుంటాం, ఎప్పుడు వస్తుంది మార్పు, ఎప్పుడు వస్తుంది ఆ శుభవార్త, ఎప్పుడు వస్తుంది ఆ జీవితాన్ని పూర్తిగా మార్చే ఆ మలుపు. అయితే వినండి, ఆ మలుపు ఇదే, ఈ క్షణమే, ఈ సందేశమే. విశ్వం చెబుతోంది, ఇప్పటి వరకు జరిగిందంతా నిన్ను బలపరచడానికి, ఇప్పుడు జరగబోయేది నీకు అద్భుతాలను చూపించడానికి. మీరు సహించినదంతా ఇప్పుడు ఫలిస్తుంది. మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారు ఇప్పుడు మీతో జతకట్టడానికి మీకోసం ఆరాటపడతారు. మీ విలువను గుర్తించని వారు ఇప్పుడు మీ కాంతిలో తమను తాము కోల్పోయినట్లు భావిస్తారు. ఇదంతా యాదృచ్ఛికంగా జరగడం లేదు. మీలోని ఆ శక్తి, విశ్వాసం, ప్రేమ ఇవి ఇప్పుడు విశ్వంతో సమన్వయమయ్యాయి. మరియు మనిషి శక్తి విశ్వంతో కలిసినప్పుడు అతడు కేవలం జీవితాన్ని జీవించడు, జీవితాన్ని మార్చేస్తాడు. విశ్వం చెబుతోంది, నేను నీకోసం మార్గం సిద్ధం చేశాను. ఇప్పుడు నీవు కేవలం విశ్వాసంతో నడవాలి. భయం, సందేహం, దుఃఖం ఇవన్నీ ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మీ ఆత్మకు అది జన్మజన్మలుగా కోరుకున్నది లభిస్తుంది. ఈ రోజు నుండి మార్పు ప్రారంభమవుతుంది. మీ భాగ్యం ఇప్పుడు మలుపు తిరుగుతోంది. మరియు మీరు ఇంకా సందేహిస్తే గుర్తుంచుకోండి, విశ్వం మీకు పదే పదే సంకేతాలు ఇవ్వదు. ఈరోజు మీ ముందు వచ్చిన ఈ వీడియో సాధారణ యాదృచ్ఛికం కాదు. ఇది మీ ప్రతి ప్రార్థనకు, ప్రతి ఆవేదనకు, ప్రతి కోరికకు సమాధానం. ఎందుకంటే ఈ సందేశం మీకోసం రాయబడింది.
జన్మల క్రితం నీవు ఇప్పుడు ఒంటరివి కాదు. ఒక అదృశ్య శక్తి నిన్ను తన రక్షణలోకి తీసుకుంది. మరియు ఈ శక్తి నీతో ఉన్నప్పుడు అసాధ్యమనేది ఏమీ లేదు. ఇప్పుడు మీరు ఇదంతా విన్న తర్వాత ఒక క్షణం ఆగండి. మీ కళ్లను మూసుకుని మీ చుట్టూ ఉన్న ఆ శక్తిని అనుభవించండి. ఇదే ఆ శక్తి నిన్ను ఇక్కడి వరకు తీసుకువచ్చింది. అసంఖ్యాత తారలతో, గెలాక్సీలతో నిండిన ఆ విశ్వం ఈరోజు నీకోసం మాత్రమే వంగి మీ భాగ్యాన్ని మార్చడానికి, మీ కథను మళ్లీ రాయడానికి. ఒకవేళ ఈరోజు మీలో ఏదో కదలిక అనుభవించి ఉంటే, ఎవరో మిమ్మల్ని తాకినట్లు అనిపిస్తే అర్థం చేసుకోండి, ఇది సాధారణ వీడియో కాదు. నీవు ఈ భూమిపై యాదృచ్ఛికంగా రాలేదు, నిన్ను పంపబడింది. నీలో ఆ శక్తి ఉంది. ఇది ఇప్పటి వరకు అదృశ్యంగా ఉంది, కానీ ఇప్పుడు మేల్కొంది. ఇప్పుడు సమయం వచ్చింది నీ పాత గుర్తింపును వదిలేయడానికి. ఆ వైఫల్యాలు, ఆ భయాలు, ఆ అసమర్థత ఇక లేవు. నీవు ఆ కాంతి, చీకటిలో కూడా మెరిసే శక్తి ఉన్నది. మరియు ఈ మాటలు నీ హృదయాన్ని తాకినట్లయితే, ఎక్కడో నీకు అనిపిస్తే, అవును, ఈ వీడియో నాకోసమే అని, నేను నీతో చెప్పేదేమిటంటే, ఇప్పుడు నీవు ఒంటరివి కాదు, నీతో విశ్వం ఉంది. ఒకవేళ ఈరోజు ఈ మాటలు నీ హృదయానికి చేరాయి, నీ ఆత్మను కదిలించాయి, నీ మనసులోని లోటైన మూలలను బయటకు తీశాయి, నీవు ఈ వీడియో చూస్తున్నావంటే విశ్వం నిన్ను పిలిచింది, లక్షల మందిలో నిన్ను ఎన్నుకుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది సాధారణ సమయం కాదు, ఇది ఒక పవిత్ర క్షణం. నీలోని శక్తి, నీ చైతన్యం మరియు విశ్వం యొక్క చైతన్యం ఒక్కటిగా కలిసే క్షణం ఇదే. ఆ క్షణం నీ ఆత్మ చాలా కాలంగా అనుభవిస్తున్నది. మరియు ఈరోజు ఆ క్షణం నీ ముందు ప్రత్యక్షమవుతోంది. విశ్వం తన రహస్యాలను అందరి ముందు బయటపెట్టదు. కానీ కొన్ని ఆత్మలు ఉంటాయి, అవి సిద్ధంగా ఉంటాయి, లోపలి నుండి శోధిస్తూ ఉంటాయి. వాటిలో ఒక పిలుపు, ఒక అస్థిరత ఉంటుంది. మరియు నీవు ఆ ఆత్మవే. ఈ సందేశానికి ముందు నీకు బహుశా చాలాసార్లు అనిపించి ఉండొచ్చు, నీవు ఈ ప్రపంచానికి వేరుగా ఉన్నావని, నీవు ప్రతిదాన్ని కొంచెం ఎక్కువగా అనుభవిస్తావని, నీకు ఎప్పుడూ ఒక అదృశ్య శక్తి నిన్ను తన వైపు ఆకర్షిస్తున్నట్లు అనిపించి ఉంటుంది. అది భ్రమ కాదు, అవి సంకేతాలు. ఈ క్షణం కోసం, ఈ మేల్కొనే క్షణం కోసం ఈరోజు విశ్వం నీకు గుర్తు చేయడానికి వచ్చింది. నీవు కేవలం శరీరం మాత్రమే కాదు, నీవు కేవలం ఒక పేరు, గుర్తింపు లేదా పాత్ర కాదు. నీవు ఒక కాంతి, ఒక దివ్యశక్తి, ఈ భూమిపై ఏదో గొప్పది చేయడానికి పంపబడినది. బహుశా ఇప్పటివరకు నీ జీవితంలో చాలా కష్టాలు వచ్చి ఉండొచ్చు, చాలా సంబంధాలు విరిగిపోయి ఉండొచ్చు, చాలాసార్లు నీవు ఒంటరిగా కోల్పోయినట్లు అనుభవించి ఉండొచ్చు. కానీ అవన్నీ ఒక ఉద్దేశంతో జరిగాయి, నిన్ను విరిచేయడానికి కాదు, నిన్ను సిద్ధం చేయడానికి. విశ్వం నీ జీవితంలోని ప్రతి సవాలును అలాంటి విధంగా రూపొందించింది, నీ ఆత్మశక్తిని నీవు గుర్తించగలగాలని. నిన్ను వదిలి వెళ్లిన వ్యక్తులు ఎన్నడూ నీకోసం ఉద్దేశించబడలేదు. నీ దగ్గర నుండి లాగుపడిన అవకాశాలు నీ నిజమైన మార్గం నుండి నిన్ను తప్పించేవి. నీవు భరించిన బాధలు నిన్ను బలహీనపరచడానికి రాలేదు, కానీ నీలో దాగి ఉన్న ఆ శక్తిని బయటకు తీసుకురావడానికి ఒక మాధ్యమంగా ఉన్నాయి. ఇప్పుడు ఆ శక్తిని గుర్తించే సమయం వచ్చింది. నిన్ను నీవు గుర్తు చేసుకునే సమయం వచ్చింది. నీవు నిజంగా ఎవరో చూడడానికి సమయం వచ్చింది. ఒక దివ్యాత్మ, ఒక సృజనాత్మక శక్తి, ఒక నడిచే అద్భుతం.
ఈ వీడియో సాధారణ వీడియో కాదు. ఇది సాధారణ సందేశం కాదు. రోజు వినేది లేదా చూసేదానిలా కాదు. దీన్ని చూడడానికి అనుమతి కేవలం వారికే లభిస్తుంది. వారు సిద్ధంగా ఉంటారు, హృదయంతో, ఆత్మతో, మరియు వారి జీవితంలో మార్పు కేవలం ఒకే ఒక్క అడుగు దూరంలో ఉన్న ఆ క్షణంలో. ఈ సమయంలో నీవు ఈ వీడియో చూస్తున్నావంటే విశ్వం నిన్ను ఎన్నుకుంది. అవును, ఎన్నుకుంది. నీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలో నడిపించే ఒక రహస్యాన్ని తెలుసుకోవడానికి. విశ్వం గ్రహించింది నీవు ఇప్పుడు సిద్ధంగా ఉన్నావని, ఆ సత్యాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నావని. అది నీ ఆలోచనలను మాత్రమే కాదు, నీ శక్తిని కూడా కొత్త ఎత్తులకు తీసుకెడుతుంది. ఇది అన్నీ మార్చగల క్షణం. కానీ దీనికి అవసరమేమిటంటే నీవు బహిరంగ మనసుతో వినాలి, అనుభవించాలి మరియు ఈ సందేశాన్ని నీ జీవితంలో సమీకరించాలి. ఇది ఆ సత్యం. దాన్ని తెలుసుకున్న తర్వాత నీవు దాన్ని మర్చిపోవు. ఆ సత్యం నీ హృదయంలో, నీ ఆత్మలో శాశ్వతంగా నిలిచిపోతుంది. ప్రారంభంలో బహుశా అన్ని గందరగోళంగా అనిపించి ఉండొచ్చు. జీవితం ఒక గుండెల గొడవలా ఉన్నట్లు అనిపించి ఉండొచ్చు. చాలాసార్లు నీవు ప్రశ్నించి ఉంటావు, ఎందుకు ఎందుకు నాతో ఇలా జరుగుతోంది? ఎందుకు నా కష్టం ఫలితాన్ని ఇవ్వడం లేదు? ఎందుకు నన్ను అర్థం చేసుకోవడం లేదు? ఎందుకు ప్రతిసారి చివరి నిమిషంలో అన్ని లాగుకు పడుతున్నాయి? కానీ ఇప్పుడు నీకు ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు లభించబోతున్నాయి. విశ్వం నిన్ను ఎందుకు ఎన్నుకుందంటే నీవు లోపల నుండి చాలా శక్తివంతుడవు. కానీ నీకు ఆ శక్తి గురించి తెలియదు. నీవు నీ కాంతిని నీవే అణిచివేశావు. ఎందుకంటే ఈ ప్రపంచం నిన్ను నీవు సాధారణవాడివని నమ్మేలా చేసింది. కానీ నీవు సాధారణవాడివి కాదు, నీవు ఎన్నుకోబడ్డావు.
మరియు ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నీ ఆత్మ మళ్లీ మేల్కొనే సమయం. నీలోని ఆ శక్తి అద్భుతమైనది. అది నిన్ను మాత్రమే కాకుండా ఇతరులకు కూడా కాంతినిస్తుంది. కాని దీనికి నీవు ఒక విషయాన్ని అంగీకరించాలి. నీవు నీకు చెప్పినది నీవు కాదు. నీవు ఈ విశ్వం ఒక ఉద్దేశంతో ఈ భూమిపైకి పంపినవాడివి. మరియు నీవు ఆ ఉద్దేశాన్ని గుర్తించినప్పుడు నీ జీవితంలో అద్భుతాలు ప్రారంభమవుతాయి. ఈరోజు సందేశం నీకు ఒక హెచ్చరిక, ఒక వరం కూడా. హెచ్చరిక ఎందుకంటే ఇప్పుడు మేల్కొనే సమయం. వరం ఎందుకంటే ఈ సందేశాన్ని విన్న తర్వాత నీ జీవితంలో ఇప్పటివరకు మోసుకున్న ద్వారాలు తెరవబోతున్నాయి. నీవు ఎన్నడూ కలలో కూడా ఊహించని అవకాశాలు వస్తాయి. నీ ఆత్మతో పాత సంబంధం ఉన్న వ్యక్తులు నీ జీవితంలోకి వస్తారు. మరియు ప్రపంచం దృష్టిలో అద్భుతాలుగా కనిపించే సంఘటనలు జరుగుతాయి. కానీ దీనికి ముందు నీవు నీతో ఒక ప్రశ్న వేసుకోవాలి. నీవు నిజంగా సిద్ధంగా ఉన్నావా? నీ పాత గుర్తింపును వదిలేయడానికి సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే ఈ ప్రయాణం సులభం కాదు. కానీ ఇది అత్యంత అందమైన, అత్యంత శక్తివంతమైన మరియు అత్యంత సత్యమైన ప్రయాణమవుతుంది. విశ్వం ఇప్పుడు నీకు నీ నిజమైన గుర్తింపుని ఇవ్వాలనుకుంటుంది. నీవు శతాబ్దాల క్రితం ఒక కార్యం కోసం ఎన్నుకోబడ్డ ఆత్మవని నీకు గుర్తు చేయాలనుకుంటుంది. నీవు జన్మించకముందే ఆ కార్యాన్ని అంగీకరించావు. కానీ జీవితం యొక్క శబ్దంలో నీవు దాన్ని మర్చిపోయావు. ఇప్పుడు విశ్వం మళ్ళీ నీకు దాన్ని గుర్తు చేస్తుంది. నీ భయం ఇప్పుడు ముగియబోతోంది. నీ బాధలు ఇప్పుడు శక్తిగా మారబోతున్నాయి. నీవు కోల్పోయిన గుర్తింపు ఇప్పుడు తిరిగి లభించబోతోంది. నీవు కోల్పోయినది వంద రెట్లు తిరిగి వస్తుంది. నీవు వదిలేసిన కలలు ఇప్పుడు సాకారమవుతాయి. కాని ఒకే షరతుతో, నీవు నీ మీద నీవు నమ్మకం ఉంచుకోవాలి. నీవు ఇప్పటి వరకు చూడని దాన్ని చూడడానికి ధైర్యం చేయాలి. నీవు కన్నీళ్లలో గడిపిన ప్రతి రాత్రి, నీవు మనసులో చేసిన ప్రతి ప్రార్థన, నీవు ఓడిపోయినట్లు భావించిన ప్రతి క్షణం, వాటి అన్నింటికీ ఇప్పుడు సమాధానం లభించబోతుంది.
ఇప్పుడు వేరెవరూ కాదు, స్వయంగా విశ్వమే నీ జీవితంలో జోక్యం చేసుకోబోతోంది. నీవు ఒక పాత యుగపు ఆత్మవు. నీవు అనేక జన్మలో అనేక అనుభవాలను తీసుకున్నావు. నీవు ఈ జన్మలో కూడా భరించినవన్నీ నిన్ను బలపరచడానికి మాత్రమే కాకుండా నిన్ను సిద్ధం చేయడానికి ఆ ఒక్క క్షణం కోసం. మరియు ఆ క్షణమే ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు నీకు ఇప్పటి వరకు కనిపించని సంకేతాలు కనిపించడం ప్రారంభమవుతాయి. నీ కలల్లో సమాధానాలు లభిస్తాయి. నీ మార్గంలో ఇతరులకు యాదృచ్ఛికంగా కనిపించే సంయోగాలు జరుగుతాయి. కానీ నీకు లోపలి నుండి తెలుసు, ఇది యాదృచ్ఛికం కాదని, ఇది విశ్వం యొక్క ప్రణాళిక అని. బహుశా నీవు ఒంటరితనం అనుభవిస్తూ ఉండవచ్చు. కానీ ఆ ఒంటరితనం విశ్వం పంపిన శాంతి. నీవు నీ లోపలికి చూడగలగాలని, ఆ సత్యం నీ ముందు వచ్చినప్పుడు దాన్ని వినడానికి నిశ్శబ్దంగా సిద్ధంగా ఉండేందుకు. ఇప్పుడు నీకు చాలా లోతైన మార్పులు కనిపిస్తాయి. సంబంధాలలో, భావనల్లో, నీ లోపలి గొంతులలో ఇప్పటి వరకు నిన్ను భయపరిచిన విషయాలు ఇప్పుడు నీకు మార్గదర్శకంగా మారుతాయి. నిన్ను అర్థం చేసుకోలేని వ్యక్తులు ఇప్పుడు నీ నుండి అర్థం కోరుతారు. నీవు ఇప్పుడు శతాబ్దాలుగా దాగి ఉన్న రహస్యాలను తెలుసుకోబోతున్నావు. నీవు ఆ శక్తులను అనుభవిస్తావు. అవి ప్రతి మనిషి వద్ద ఉండవు. మరియు అందుకే ఈ సందేశం నీ వద్దకు వచ్చింది. నీ జీవితంలో ఒక అసాధారణ మార్పు జరగబోతోంది. మరియు అది అప్పుడు మాత్రమే జరుగుతుంది, నీవు నిన్ను పూర్తిగా అంగీకరించినప్పుడు, నీ గత తప్పిదాలను క్షమించి ముందుకు సాగినప్పుడు, నీ ఆత్మతో మళ్లీ కలిసినప్పుడు. గుర్తుంచుకో, నీవు ఏది గుర్తుంచుకున్నా మరచిపోయినా ఈ ఒక్క విషయాన్ని ఎప్పటికీ మరచిపోవద్దు. నీవు ఎన్నుకోబడ్డావు. నీ ఆత్మ చాలా ప్రత్యేకమైనది. మరియు ఈ వీడియో నీ జీవితంలో ఒక మలుపు కావచ్చు. నీవు దీని ప్రతి పదాన్ని హృదయపూర్వకంగా విన్నట్లయితే విశ్వం ఇప్పుడు నీ లోపల చైతన్యాన్ని సక్రియం చేస్తోంది. నీకు సంకేతాలు లభించడం ప్రారంభమవుతాయి. నీ ఆలోచనలు తీవ్రతరమవుతాయి. నీ కోరికలు ఇప్పుడు భయం స్థానంలో ధైర్యం నుండి జన్మిస్తాయి. నీవు ఏది కోరుకుంటావో అది నీవైపు ఆకర్షితమవుతుంది. మరియు నీవు ఈ పూర్తి సందేశాన్ని ఇప్పటి వరకు శ్రద్ధగా విన్నట్లయితే నీవు సిద్ధంగా ఉన్నావని అర్థం చేసుకో. నీకోసం ఆగి ఉన్న అన్ని అద్భుతాలు, అన్ని మార్పులు, అన్ని ఆశీర్వాదాలు ఇప్పుడు నీ జీవితంలోకి దిగబోతున్నాయి. నీవు ఈ పూర్తి సందేశాన్ని వినడం చాలా శుభ సంకేతం. ఎందుకంటే చివరి వరకు ఆగేవారు మాత్రమే తమ జీవితంలో అతిపెద్ద అద్భుతాలను చూస్తారు. ఈ వీడియో నుండి నీవు తీసుకున్న శక్తి నీ జీవిత ధారణ మార్చేస్తుంది. ఇప్పటి వరకు నీవు బహుశా నీ సామర్థ్యాలను పూర్తిగా గుర్తించలేదు. కానీ విశ్వం యొక్క ప్రణాళిక నీకోసం చాలా గొప్పది. అది నిన్ను ఈ ప్రయాణం కోసం ఎన్నుకుంది, ఎందుకంటే నీలో ఏదో ప్రత్యేకత ఉంది. అది నిన్ను ఇతరుల నుండి వేరు చేస్తుంది. నీ జీవితంలో ప్రతి మలుపులో, సుఖమైన సమయంలోనైనా దుఃఖమైన సమయంలోనైనా విశ్వం నిన్ను మార్గనిర్దేశించి ఉంది. నీవు ఎదుర్కొన్న సవాళ్లన్నీ ఈ కారణంతోనే విశ్వం నిన్ను సిద్ధం చేస్తోంది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. అది నీకు నీ జీవితంలో నిజమైన గమ్యాన్ని చూపించబోతోంది. విశ్వం నీతో చెబుతోంది, ఇప్పుడు నీ కష్టం, నీ ప్రయత్నాల ఫలితం నీకు లభించబోతోంది. నీవు కలలు కన్నవి అన్నీ ఇప్పుడు సాకారమవుతాయి. ఇది ఏ మాయమాటలు కాదు, కానీ నీ విశ్వాసం, నీ దృఢ నిశ్చయం యొక్క ఫలితం. నీవు ఒక అలాంటి ప్రయాణంలో ఉన్నావు. అక్కడ నీవు నిన్ను పూర్తిగా మార్చుకునే, నీ జీవితాన్ని కొత్త దిశగా నడిపించే అవకాశం లభిస్తుంది.
విశ్వం యొక్క సందేశం ఏమిటంటే, ఇప్పుడు నీ జీవితంలో మూసుకున్న అన్ని ద్వారాలు తెరవబోతున్నాయి. నీవు ఎదురు చూసిన అన్ని అవకాశాలు ఇప్పుడు నీ ముందు వస్తాయి. నీవు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. నీ శక్తిని సానుకూల దిశగా ఉపయోగించాలి. నీ ఆలోచనలు, నీ భావనలు, నీ కర్మలు నీకు ఇప్పుడు నీ భవిష్యత్తును రూపొందిస్తాయి. విశ్వం నీకు తన పూర్తి శక్తిని, సమర్థనను ఇస్తుంది. కానీ నీవు కూడా నీ వంతు ప్రయత్నం చేయాలి. నీ ప్రయాణం ఇప్పుడు నీ కొత్త దిశగా ముందుకు సాగబోతోంది. నీవు ఏ దిశగా సాగినా అక్కడ నీకు విజయం లభిస్తుంది. ఎందుకంటే విశ్వం నిన్ను ఈ సమయం కోసం సిద్ధం చేసింది. నీ మార్గంలో వచ్చే ప్రతి అడ్డంకి ఇప్పుడు తొలగిపోతుంది. ఎందుకంటే విశ్వం నీతో ఉంది. ఇప్పుడు నీవు నీ జీవితంలో కొత్త అవకాశాలను స్వాగతించాల్సిన సమయం. నీ ఆలోచనలను, భావనలను ప్రభావితం చేసే అన్ని నకారాత్మకత నుండి నీవు దూరంగా ఉండాలి. విశ్వం యొక్క సందేశం ఏమిటంటే, నీవు నీకోసం సరైనవి మాత్రమే నీ జీవితంలోకి ఆకర్షిస్తావు. ఇప్పుడు నీవు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ప్రతిదాని వెనక ఒక కారణం ఉంటుంది. నీ జీవిత ప్రయాణంలో వచ్చిన ఏ కష్టాలైనా అవి నిన్ను మరింత బలపరచడానికే వచ్చాయి. విశ్వం నిన్ను ఆ సవాళ్ల గుండా నడిపించింది, నీలోని నిజమైన శక్తిని నీవు గుర్తించగలగడానికి. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నీవు ఆ కష్టాల నుండి విముక్తి పొందబోతున్నావు. విశ్వం నీతో చెప్పాలనుకుంటోంది, ఇప్పుడు నీవు నీ జీవితంలో ఎప్పుడూ ఆలోచించిన వాటిని అనుభవిస్తావు. ఇప్పుడు నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. అక్కడ ప్రతిదీ నీ పక్షంలో ఉంటుంది. నీవు నీ ఆలోచనలను స్పష్టంగా, సానుకూలంగా ఉంచాలి. తద్వారా ఈ సందేశం నీ జీవితంలో పూర్తిగా ప్రభావం చూపగలదు. ఇప్పుడు నీవు నీ కలలను నిజంగా సాకారం చేసే అవకాశం నీకు లభిస్తుంది. విశ్వం నీతో ఉంది మరియు అది నీవు నీ పూర్తి సామర్థ్యంతో ముందుకు సాగాలని కోరుకుంటోంది. నీలోని ఆ శక్తిని నీవు గుర్తించాలి. అది నిన్ను విజయం వైపు నడిపిస్తుంది. ఇది నీ ప్రయాణం మరియు విశ్వం నిన్ను ఈ ప్రయాణం కోసం ఎన్నుకుంది. నీవు విశ్వం నుండి వచ్చే ప్రతి సంకేతంపై శ్రద్ధ వహించాలి. ఈ సంకేతాలు నీ జీవితంలో కొత్త సాధ్యతల ద్వారాలు తెరస్తాయి. నీవు నీ హృదయాన్ని, మనస్సును బహిరంగంగా ఉంచాలి. తద్వారా నీవు ఈ సంకేతాలను సరైన సమయంలో గుర్తించగలివేందుకు. విశ్వం యొక్క సందేశం ఏమిటంటే, ఇప్పుడు నీవు నీ పాత భయాలు, ఆందోళనల నుండి విముక్తి పొందాలి. నిన్ను వెనక్కి లాగిందంతా ఇప్పుడు ముగియబోతోంది. నీవు నీ గతంలో చెడు జ్ఞాపకాలను వదిలేసి నీ భవిష్యత్తు వైపు సాగాలి. ఈ సమయం నీకు చాలా ప్రత్యేకమైనది. నీవు భరించిన ఏ కష్టాలైనా అవి ఇప్పుడు నీ బలంగా మారాయి. విశ్వం నీకు ఆ మార్గాన్ని చూపించడానికి సిద్ధంగా ఉంది. నీవు ఈ వీడియో వరకు చేరుకోవడం యాదృచ్ఛికం కాదని అర్థం చేసుకోవాలి. ఇది విశ్వం యొక్క సందేశం. అది నీతో ఉందని, నీ ప్రయాణంలో నీకు సహాయం చేయాలని కోరుకుంటోందని ఎప్పుడైనా గుర్తుంచుకోవాలి.